హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మామిడిపల్లి నుండి తోనాం వెళ్ళే రోడ్డు అండి, main road. Mamidipalli to Tonam main road. తోనాంకి 1 kilometre యువతలే ఈ తోనాము Mamidipalli main road, black top road, main road. Tonam ముందే ఇగోండి ఇది కనిపిస్తుంది గ్రావెల్ రోడ్డు. గ్రావెల్ రోడ్ నుండి జస్ట్ ఒక 100 మీటర్స్ లోపే, గ్రావెల్ రోడ్డు 100 మీటర్స్ లోపే మనకు కనిపిస్తున్న పామ్ ఆయిల్ మొక్కలు కనిపిస్తున్నాయి కదండి, ఇది పామ్ ఆయిల్ తోట. బ్లాక్ టాప్ రోడ్ నుండి జస్ట్ 100 మీటర్స్ మాత్రమే, జస్ట్ 100 మీటర్సే గ్రావెల్ రోడ్డు. అగోండి కనబడుతున్న పామ్ ఆయిలే మన సైటు. ఇదిగోండి, ఇదే మన పామ్ ఆయిల్ తోట. మొత్తం 8 ఎకరాలండి. ఎకరం 28 లక్షలు చెప్తున్నారు. ఇదిగోండి, బ్లాక్ టాప్ రోడ్ నుండి జస్ట్ 100 మీటర్సే 8 ఎకరాల పామ్ ఆయిల్ తోట. ఇక్కడ వాటర్కి డోకా లేదండి, ఫుల్ వాటర్ జోన్ ఇది. 8 ఎకరాలు పామ్ ఆయిల్ తోట. ఇదిగోండి, ఇలా ఎల్ షేప్లో ఉంటుంది. ఇక్కడ 2.5-3 అంగుళాల నీరండి, ఫుల్ వాటర్ జోన్ ఇది. సాయిల్ చూడండి, red soil, excellent soil. Palm ఆయిలే కాదు, ఏ క్రాప్ వేసుకున్నా ఎక్సలెంట్ సాయిల్ ఇది. ఇదిగోండి, చుట్టూ పంట పొలాలే, మంచి సాయిల్, ప్లెయిన్ ల్యాండ్, పామ్ ఆయిల్తో ఉంది. ఎకరం 28 లక్షలు చెప్తానండి, 8 ఎకరాలు. సిట్టింగ్లో తగ్గుతుంది. 3 అంగుళాల బోర్లు, ఫుల్ వాటర్. వాటర్ కూడా ఫుల్ వాటర్, 3 అంగుళాల బోరు, ఫుల్ వాటర్. వాటర్కి ఎటువంటి లోటు ఉండదు ఇక్కడ. Excellent potential water potential area. Soil కూడా excellent soil, light soil, red soil. ఏ పంట వేసుకున్నా ఎక్సలెంట్గా దిగుబడి వస్తుంది, మంచి సాయిల్.
మొత్తం పక్కన మొక్కజొన్న, ఊరుకు ఆనుకునే ఉంది. ఫీల్డ్ కూడా ఊరుకు ఆనుకునే ఉంది. వాటర్కి లోటు లేదు, కరెంట్ ఉంది, వాటర్ ఉంది. మంచి బిట్టు. ఎవరికి కావాలన్నా ఫోన్ చేయండి. నా పేరు శంకర్. నా ఫోన్ నెంబర్ 9494979798. ఇంకొకసారి చెప్తున్నానండి, సాలూరు ఏరియా, మామిడిపల్లి నుండి తోనాం వెళ్ళే మెయిన్ రోడ్ నుండి జస్ట్ 100 మీటర్స్ మాత్రమే గ్రావెల్ రోడ్ ఫీల్డ్లోకి. Okay, thank you.